omshanthi. ఈరోజు మనం విద్యార్థుల గురించి తెలుసుకుందాం. విద్యార్థుల మానసిక ఒత్తిడి, వాటి యొక్క నివారణ గురించి తెలుసుకుందాం. గత కొన్ని శతాబ్దాలుగా వైజ్ఞానికంగా, సాంకేతికంగా మనం ఎంతో అభివృద్ధి సాధించాం. మానవుడు తన మేధస్సు ఉపయోగించి తన అవసరాలకు అనుగుణంగా ఎన్నో యంత్రాలను సమకూర్చుకున్నాడు. అందుకే నేటి యుగాన్ని యాంత్రిక యుగమని, హైటెక్ ఏజ్ అని పిలుస్తూ ఉన్నారు. వేగవంతమైన యంత్రాలతో పనిచేస్తూ మానవుడు అన్ని పనులు శరవేగంగా జరుపుకోవాలని ఆశిస్తూ ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉన్నాడు. ఇందుకు పరిణామంగా మానసిక ఒత్తిడికి గురి అవుతున్నాడు. దీనినే టెన్షన్ అంటూ ఉన్నాం. టెన్షన్ సెల్ఫింగ్ తెలియని చిన్న పిల్లవాడు, అనగా టెన్షన్ స్పెల్లింగ్ తెలియని చిన్న పిల్లవాడు కూడా నాకు చాలా టెన్షన్ అవుతుంది అని అంటున్నాడు. నేడు అన్ని వయసుల వారిని బట్టి పీడిస్తున్న సమస్య టెన్షన్. ముఖ్యంగా విద్యార్థులలో కూడా పరీక్షల భయం వల్ల టెన్షన్ ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ స్ట్రెస్, టెన్షన్ గురించి అర్థం చేసుకొని నివారించట ఎంతైనా అవసరం ఉంది. ఏదైనా బాహ్య లేక ఆంతరిక పరిస్థితి ఒకవేళ శరీరంపై లేక మనస్సుపై దృష్ట ప్రభావాన్ని చూపిస్తే దానినే స్ట్రెస్, టెన్షన్ అని అంటారు. ఈ విధంగా పరీక్షల భయంతో విద్యార్థులు టెన్షన్కు గురి అవుతున్నారు. యాజమాన్యం కూడా ఒత్తిడిలోకి వస్తున్నారు. తల్లిదండ్రులు కూడా మా పిల్లలు పాస్ అవుతారో లేక ఫెయిల్ అవుతారో అని టెన్షన్ పడుతూ ఉంటారు. కావున విద్యార్థుల టెన్షన్లోకి రావడానికి గల కారణాలు పరిశీలిద్దాం. కారణాలు: పరీక్షలంటే ఏర్పడిన భయం, తల్లిదండ్రుల అత్యాశ వల్ల టీచర్లు మార్కులు తెచ్చుకోవాలి అని పిల్లలపై ఏర్పరిచిన ఒత్తిడి వల్ల, పోటీతత్వం కారణంగా సిలబస్ ఎక్కువగా ఉండడంతో, ఆత్మవిశ్వాసం లేకపోవడంతో, రిజల్ట్ గురించి ఆలోచించడంతో, సిలబస్లో ఉన్న టాపిక్స్ను సరిగ్గా అర్థం చేసుకోకుండా బట్టి పట్టడంతో, చదువుపై సరైన శ్రద్ధ చూపకపోవడంతో, మనసులో ఏర్పరచుకున్న హద్దులతో, టీవీ, సినిమాల కారణంగా పెరుగుతున్న పోటీతత్వం వల్ల, ఇవన్నీ కారణాలు.
ఈ వివిధ కారణాల వల్ల విద్యార్థులు మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. మరి ఒత్తిడిని ఎదుర్కొంటున్న విద్యార్థుల్లో కనిపించే లక్షణాలు చూద్దాం. జ్ఞాపక శక్తి తగ్గుతుంది, ఏకాగ్రత కూడా తగ్గిపోతుంది, అన్ని విషయాల్లో చాలా తొందరపడుతూ ఉంటారు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతారు, కడుపు నొప్పిగా అనిపిస్తుంది, విరోచనాలు అవుతూ ఉంటాయి, కొంతమందికి జ్వరం కూడా వస్తుంది, ఎగ్జామ్ ఫీవర్ అంటాం, ఆలోచనల్లో వేగం పెరుగుతుంది, మోహం అనగా మోహం నిరుత్సాహంగా కనిపిస్తుంది. కావున స్ట్రెస్ను దూరం చేసుకోవాలి అంటే పరిస్థితి కన్నా మనలో ఆంతరిక శక్తి ఎక్కువగా ఉండాలి. అందుకే ఈ టెన్షన్ను నివారించుటకు కొన్ని స్టెప్స్ను తెలుసుకుందాం. మీలోని హద్దులను తొలగించుకోండి, అనగా పాస్ట్ కోరికలను పక్కన పెట్టేసేయండి. నేను చెయ్యను, నేను చెయ్యలేను, నేను చెయ్యబోను, ఇలాంటి హద్దుల వల్ల మనసులో సామర్థ్యం ఉండి కూడా మనం ప్రగతిని సాధించలేకపోతున్నాం. ఈ హద్దులను దాటండి. నేను ఏదైనా చేయగలను, చేస్తాను అనే నమ్మకాన్ని ఏర్పరచుకోండి. ఉదాహరణకు ఒక పెద్ద ఏనుగు సర్కస్ వారు మామూలు తాళ్లతో బంధిస్తారు. అది చూసి ఒక వ్యక్తి ఆశ్చర్యంగా వారిని అడుగుతారు, ఎందుకిలా? అప్పుడు వారు చెప్పారు, దీనిని చిన్న వయసులో సర్కస్కు తీసుకువచ్చినప్పుడు గొలుసులతో తాళ్లతో కట్టి తీసుకువచ్చాం. అతి తప్పించుకొని పోవుటకు ఎంతో ప్రయత్నించి ఉరికింది. కాబట్టి ఇప్పుడు మామూలు తాళ్లతో కట్టినా దాని మనస్సులో నన్ను పెద్ద గొలుసులతో బంధించారు అనే హద్దు ఉండటంతో తప్పించుకునే ప్రయత్నం చెయ్యదు అని చెప్పారు. రెండవది, మీ మానసిక శక్తిని గుర్తించండి. ఈ సృష్టిలో ఎన్నో ప్రాణాలు ఉన్నాయి. ఒక్కొక్క ప్రాణిలో వేరు వేరు విశేషతలు ఉన్నాయి. కానీ ఏ ప్రాణికి లభించిన మేధస్సు మానవుడికి లభించింది. ఈ మేధస్సుకు అనగా ఆలోచన శక్తికి పదును పెట్టండి. మీ మీద మీరు నమ్మకాన్ని పెంచుకోండి. మీరు ఎలా ఆలోచిస్తే అలాగే పొందగలరు. ఉదాహరణకు విద్యార్థి 40% మార్కులే వస్తాయని ఆలోచించారు.
ఆలోచించి 100% సామర్థ్యాన్ని ఉంటూ కూడా 40 వరకే శ్రమించగలుగుతాడు. అప్పుడు రిజల్ట్ కూడా 40 వరకే బార్డర్ మార్కులు వస్తాయి. కాబట్టి మీ ఆలోచనలతో మీ మీద మీరు విశ్వాసాన్ని పెంచుకోండి. మీరు నేర్చుకోవాల్సిన గమ్యాన్ని, మీరు సాధించవలసిన లక్ష్యాలను రోజు గుర్తించుకోండి. దానిని ఉద్దేశించి మనస్సులో చిత్రాన్ని గీసుకోండి. మీకు కుడి చేతితో ప్లస్ ఎడమ చేతితో ఇలా వ్రాయండి, నాకు మంచి మార్కులు వస్తాయి, నేను నా లక్ష్యాన్ని చేరుతాను, నేను మంచి పౌరుడిగా జీవిస్తాను, నా జీవితాన్ని సార్థకం చేసుకుంటాను. దీనితో మన మెదడులోని కుడి ఎడమ భాగాలకు బ్యాలెన్స్ ఏర్పడుతుంది. పరీక్షల కోసం చదువుకునేటప్పుడు ముందుగా అభిరుచి అనగా ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టును చదివి తర్వాత మిగతావి చదువుకోవాలి. సబ్జెక్టులోని విషయాన్ని మంచిగా అర్థం చేసుకోవాలి, అంతేకాని బట్టి పట్టకూడదు. మీ జ్ఞాపక శక్తిని పెంచుకోవాలంటే మీకు కష్టంగా అనిపించే విషయాలను చిన్న చిన్న టిప్స్ రూపంలో గుర్తించుకొని పదే పదే చదువుకోండి. మ్యాథ్స్లో ఫార్ములాలు, ఫిజిక్స్, కెమిస్ట్రీలో కెమికల్ ఫార్ములాలను గుర్తించుకోండి. బయాలజీలో సైంటిఫిక్ నేమ్స్, లాంగ్వేజెస్లో వ్యాకరణాన్ని బాగా అర్థం చేసుకుని ఒక పేరులు చూడకుండా రాసుకుంటూ ఉండండి. రాత్రుళ్ళు ఎక్కువగా చదువుకోకూడదు, ఉదయం ఎక్కువగా చదువుకోవాలి. అంటే అమృత వేళ 5 నుంచి. మధ్య మధ్యలో రిలాక్స్ కావడం కోసం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. శ్వాసను తీసుకుంటూ వదులుతూ ఉండాలి. శ్వాస తీసుకునేటప్పుడు పొట్ట బయటికి రావాలి, వదిలేటప్పుడు లోపలికి వెళ్ళాలి. పరీక్షకు వెళ్లే ముందు చదవటం ఆపివేసి ఇప్పటి వరకు చదువుకున్న వాటిని గుర్తుపెట్టుకోండి. పరీక్షా హాలుకు వెళ్ళగానే ఒక్క క్షణం భగవంతుని ధ్యానించి గట్టిగా శ్వాస పీల్చుకొని వదిలేసి పరీక్షా పత్రాన్ని 2 మార్లు చదవండి. మీకు వచ్చిన జవాబులు ముందు వ్రాయండి, ఆ తర్వాత రాని వాటి గురించి ఆలోచించండి. ప్రశ్నలకు నియమించిన మార్కులను బట్టి మీరు సమయాన్ని జవాబులు వ్రాయడానికి ఉపయోగించండి. తర్వాత జవాబులన్నింటినీ రిఫై చేసుకొని ఇన్విజిలేటర్కు జవాబు పత్రాన్ని ఇచ్చి బయటికి రండి. పరీక్ష రాసే అప్పుడు స్నేహితుల పేపర్ వైపు చూసి కొన్నిసార్లు మీరు వ్రాసిన సరైన జవాబును కొట్టేస్తారు, రాంగ్ ఆన్సర్ రాస్తారు. అందుకే మీరు విశ్వాసంతో జవాబును వ్రాయండి, ఎవరి పేపర్ వైపు చూడకండి. పరీక్ష వ్రాసి వచ్చిన తర్వాత మీ స్నేహితులతో డిస్కస్ చేసి టెన్షన్లోకి రావద్దు. వీలైతే మీ మాస్టర్ని అడిగి తెలుసుకోండి. ఫలితాల గురించి ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఉంచుకోకూడదు. మీరు వ్రాసిన దానిని బట్టి మంచి మార్కులే వస్తాయి అని ఆశించండి. ఒకవేళ రాకపోతే చింతించకండి. ఫెయిల్యూర్ is not final అని అంటారు. ఇంకా రెట్టింపు కృషితో మంచి ఫలితాలను పొందుటకు ప్రయత్నించండి. చివరి వరకు టెన్షన్ను దూరం చేసుకోవడానికి మెడిటేషన్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మెడిటేషన్ అంటేనే ఆల్ అటెన్షన్ వితౌట్ ఎన్ టెన్షన్ అని అంటారు. కావున రోజు కొన్ని నియమాలు మీ ఆలోచనలను భగవంతునిపై ఏకాగ్రం చేయండి. ఇలా చేయడంతో భగవంతుని నుండి లభించే అపారమైన శక్తితో మన టెన్షన్ దూరం అవుతుంది. మన టెన్షన్ దూరం అవుతుంది. కనుక నేనెవరు? ఆత్మను. పరమాత్మ నా ఆత్మ యొక్క తండ్రి, విద్యలకే విద్యావంతుడు పరమాత్మ. కనుక అతనితో నేను శక్తి తీసుకుంటున్నాను. మొత్తం నా మనస్సు బుద్ధికి విద్య నేర్పిస్తున్నారు, విద్య నింపుతూ ఉన్నారు అని ఇలా పరమాత్మతో మన మనస్సును కనెక్షన్ చేయాలి. సో దీని గురించి యొక్క పరమాత్మతో మన మనస్సును ఎలా కనెక్షన్ జోడించాలి అనేది కొద్దిగా మెడిటేషన్ నేర్చుకుందాం. ఒక్క నిమిషం యొక్క మెడిటేషన్. శ్వాసను పీల్చుకొని వదిలేయాలి. నేను నాలోని టెన్షన్ను బయటికి వదులుతూ ఉన్నాను. ధైర్యాన్ని నాలో నింపుకుంటూ ఉన్నాను. నేను ఒక జ్యోతిర్బిందు స్వరూప ఆత్మను. నేను పాయింట్ ఆఫ్ లైట్ను.
నేను ఒక స్టార్, నేను ఒక విక్టరీ స్టార్. నేను నా తండ్రి అయిన పరమాత్మతో విక్టరీ తిలకాన్ని పెట్టించుకుంటూ ఉన్నాను. విజయం నా జన్మసిద్ధి అధికారమయ్యింది. నేను తప్పకుండా విజయం సాధిస్తాను. నేను తప్పకుండా మంచి మార్కులతో పాస్ అవుతాను. విజయం నా సొంతం, విజయం నా సొంతం, విజయం నా సొంతం. ఇలా మనస్సులో ప్రశాంతంగా నిర్భయంగా పరమాత్మతో చెప్తూ తనపైన తాను కాన్ఫిడెన్స్ పెంచుకోవటం మెడిటేషన్ అయింది. All the best. Wish you good luck. Om Shanti.